మాకు ఏమన్నా రాజన్న అని నమ్ముకున్నాం మేము.
హ్మ్.
దానివల్లనే మేము ఆగమవుతాను. మాకు ఏ అంటే దాంట్లో పుట్టేది పుడుతున్నది అయ్యా. ఇది నా సమస్య.
ఫస్ట్ యేసుప్రభుని నమ్ముకున్నావా?
ఆ, నమ్ముకున్నా.
ఎన్ ఎందుకు నమ్ముకున్నావు?
నేను మా కొడుకు బాగలేడు అప్పుడు.
ఏమైంది?
అప్పుడు కొద్దిగా కొ- అది వచ్చింది కానీ ఆ,
అంతేనా? నమ్ముకున్నాక మంచిగా అయిండా మరి?
మా మంచిగా అయిండు.
ఆ!
మంచిగా అయినాకనే ఏసుబాబు బిల్లు తెచ్చి మెడకేసినాము.
ఆ!
మెడకేసినాక కొద్దిగా ఇప్పుడు ఇప్పుడు మంచిగుంటాడు.
ఆ!
మంచిగున్నాక ఇప్పుడు ఈ చికాకులు, ఈ రద్దులు, ఈ గొడవలు ఎంత దేని వల్ల వస్తుంది మాకు అర్థం కావట్లేదు కొద్దిగా.
హ్మ్.
ఎందుకనే నేను అనేది మీ అంటే దేవునికి ఎవడాలి రాజాన్న కాడికి.
హ్మ్. ఆ!
ఇప్పుడు నా పెద్ద కొడుకు పెళ్ళి అయింది, కూతురు పెళ్ళి అయింది, కొడుకుకు కొడుకు పుట్టిండు.
ఆ! ఓ.
ఇప్పుడు బిడ్డ గర్వంతో ఉన్నది.
హుహు.
అయితే కొడుకు కొడుకు పుట్టినాక ఏమన్నా రాజన్న పోదామని మొక్కుకున్నా.
హ్మ్.
ఆ అప్పులు కూడా తీరుతున్నావు, ఏ తీరుతున్నావు అయ్యా, నాకు ఇదే సమస్య.
హ్మ్.
నాకే తిరుగుకున్నా కానీ ఈ దేవుడు అన్న కొద్ది మేలు చేస్తే ఏసయ్యనే నమ్ముకుంటానని మొక్కుతాను నేను.
హ్మ్.
అది నా స-
నువ్వు మొక్కాల్సిన దేవుళ్ళని మొక్కినావా?
ఆ, మొక్కిన.
మంచిగా మొక్కినావా?
ఆ, మొక్కిన.
ఆ! ఏడ మేలు జరగలేదా?
ఏడు జరగలేదు, నాకు ఏం జరగలేదు అసలు. ఏ దేవుడు నాకు మేలు చూపెట్టలే.
మరి ఆ!
నాకు ఏ ఏ దేవుడు పెట్టింది, ఏ దేవుడు నాకు ఇంత ఏం చూపెట్టలేదు నాకు.
ఆ!
ఇంకా నరకం అనిపిస్తున్నారు నాకు అసలు.
ఆ!
ఇంకా అప్పుల పాలు అవుతాను. మా అల్లుడు కూడా, మా మాడిబిడ్డ కూడా వచ్చి రద్దు పెట్టిపోయారు నాకు అసలు.
ఆ! ఆ!
వాళ్ళ వల్లనే ఇట్లా ఆగమవుతాను. మా అల్లుడు వచ్చి మా అల్లుడు పెళ్లి చేసుకున్న కంచె ఇది రద్దీ మాకు గొడవ. నా కొడుకు వల్ల కూడా రద్దీ ఉన్నది. నా కోడలు కూడా ఒక్క రోజు వచ్చి కూడా సంసారం చేయట్లేదు, ఇంట్లో ఉండట్లేదు మాకు.
ఆ!
నా మనవడు నా మనవని కూడా చూపెట్టలేదు అసలుకు.
ఆ!
అది నేను చెప్పేది కదా అయ్యా, నీ దండం పెడతా.
హ్మ్. చాలా దుఃఖంలో ఉన్నావు.
ఉమ్.
మరి యేసుప్రభుని నమ్మినోడివి మీ వాడు మంచిగానే ఉన్నప్పుడు అప్పుడే
అప్పుడు కొద్దిగా కొ- మంచిగున్నాడు.
ఆ!
అంటే పోలింగ్ సూది అయిపోయలేదు కదా, అంటే కొద్దిగా పిడిసలాక్కు వచ్చింది దానికి.
ఆ! ఆ!
వస్తే వదిలిపెట్టిన.
ఆ!
అయితే మంచిగుండు. ఇక మంచిగున్నాకనే ఇక ఏం కాదని ఇంక వదిలిపెట్టిన. వదిలిపెట్టిన కానీ చేస్తే ఆ బిల్లు వేసిన కదా మీద వేసిన కాంచి మంచిగున్నాడు. అది వేసిన కాంచి ఇప్పుడు కూడా మంచిగా ఉంటాడు. నా చిన్న కొడుకు మంచిగానే ఉంటాడు. కానీ వీళ్ళ వల్ల నా నా మొగని వల్ల, నా పెద్ద కొడుకు వల్లనే మాకు ఎంత సమస్య.
మంచిగానే ఉంటుండా? సర్లే గానీ ఇప్పుడు యేసుప్రభుని నమ్ముకుంటావా మరి?
నమ్ముకుంటా అయ్యా.
తాగుడు బంద్ చేస్తావా?
ఆ, బంద్ పెడతా. తాగుడు ఎంత బంద్ పెట్టి నేను ఆ దేవుని కాడికి వద్దామని చూస్తాను.
అంతేనా?
ఆ,
ఆ! ఇక తాగవు.
తాగను,
హ్మ్. బాప్తిసం తీసుకుంటావా మరి?
తీసుకుంటా. రెండు నెలలు అయినాక తీసుకుంటా నేను.
రెండు నెలలు. ఎందుకు రెండు నెలలు?
ఇప్పుడు కొద్దిగా కొడుకు కోడలు రావాలి కదా, వాళ్ళు కూడా వాళ్ళని కూడా తీసుకురావాలి కదా.
<coughs> అంతేనా?
ఆ,
నీ ఇష్టమే మొత్తం.
నా ఇష్టమే మరి. నా కొడుకు కోడలు కూడా నా మాట వినట్లేదు అయ్యగారు.
సరే, ఏదైనా ఇప్పుడు యేసుప్రభుని నమ్ముకోవాలనుకుంటున్నావు.
ఆ, ఏ దేవుడు నాకేం పెడుతున్నది నా ఇంట్లో అన్ని తీసి ఎత్తేయాలని ఎప్పుడో అనుకుంటాను నేను.
అంతేనా? ఆ!
ఆహా.
అది.
సరేనా మరి.
ఏం కావాలి కొంచెం దయచేసి ఆ దేవునికి ప్రార్థన చేసుకుంటాయి. యేసుబాబు నేను ప్రార్థించుకున్న పిల్లలకి ఏం కావద్దు. ఒకసారి దెబ్బతిన్నా అనుకోకుండా నిన్ను బాణం చేసుకున్నా. ఎంత ఇంత ఇంతమంది కూడా ఒక్క కాపాడలేకున్నా కొడుకు నాకు మనసంతా బాధపడ్డాయి గారు. అసలు ఆమెను ఎందుకు కాపాడలేదో, అసలు నాకు ఎందుకు అనిపించలేదో, అసలు నిండు బాణం నిండు బాణం అనవసరంగా వీళ్ళందరూ కూడా నాకు ఒక్క టైం కూడా చేయలేగారు. నేను అనుకోకుండా నా నా సొంత నా చెల్లెలు అసలు ఏనాడు నేను అటువంటి యువత అటువంటి ప్రాపం నాకు లేదు. కానీ నాకు నా చెల్లి చనిపోయింది. ఏనన్నా యేసుబాబుని దేవుని పాడు చేసుకుంటాం. నా గూడానికి నా ఇంటికి మీరే గారు యేసుబాబు గారు దయచేసి నాకు ఏది ఉన్నా నాకు చెప్పాలి. దయచేసి నీ నీ పాట ఇరవై నాలుగు పాలన చేస్తున్నా గారు. నాకు ఇళ్ళంతా భయపడుతున్నారు. నా గూడెం ఏనాడో ఎప్పుడో తెచ్చుకున్నా నేను, అది ఇప్పుడు కాదు, ఇప్పుడు ముప్పై సంవత్సరాలు దాటిపోతుంది అయ్యగారు. నేను దయచేసుకొని నా కుటుంబాన్ని నా నా ఊరిని నన్ను కాపాడి ఉంటే ఎప్పటికీ ఇక్కడ గుడి కట్టిస్తాను నీకు. అయ్యగారు చెప్పిన నా అయ్యగారు ఎప్పుడో వచ్చిండు.